Veterinary Vignanam YouTube ఛానల్కు స్వాగతం. గొర్రెలు మేకల పెంపకందారులందరికీ ఉపయోగపడే ఒక చిన్న టాపిక్ గురించి ఈరోజు మాట్లాడుకుందాం. పక్కనున్న వీడియోను ఒక్కసారి చూడండి. గొర్రెలు మేకల ఫారాల్లో వేలాడదీసిన బ్రిక్స్ నాకడం వల్ల గుండ్రంగా ఉండేవి ఎలా మారిపోయాయో మీకే చూస్తే అర్థమైపోతుంది. దీనికి కారణం ఏంటంటే గొర్రెలు మేకలు ఇష్టంగా వాటిని నాకడం వల్ల గుండ్రంగా ఉన్నాయి, ఆ పరిస్థితికి చేరినాయి. గొర్రెలు మేకలకు చాలా ఇష్టమయ్యే వీటిని మినరల్ లిక్ బ్రిక్స్ అంటారు. వీటిని ఫారాల్లో చాలామంది ఇప్పటికే వేలాడదీస్తున్నారు. ఈ బ్రిక్స్ను ఫారాల్లో వేలాడదీయడం వల్ల గొర్రెలు మేకలకు ఒనగూరే ప్రయోజనాల గురించి ఈరోజు తెలుసుకుందాం. గొర్రెలు మేకల పెంపకంలో మినరల్ లిక్ బ్రిక్స్ అనేవి అత్యవసరమైన ఫీడ్ సప్లిమెంట్లు. వీటిల్లో కాల్షియం ఉంటుంది, ఫాస్ఫరస్ ఉంటుంది, సాల్ట్ ఉంటుంది, దాంతోపాటు జింక్, కాపరు, మ్యాంగనీసు ఇట్లాంటి సూక్ష్మ ఖనిజ లవణాలు కూడా చాలా ఉంటాయి. వీటిని గొర్రెలు మేకల ఫారంలో వేలాడదీయడం వల్ల అవి తరచుగా నాకుతుంటాయి. తద్వారా శరీరానికి కావలసిన ఖనిజ లవణాలు, పోషకాలన్నీ అందుతాయి. సరే, మినరల్ బ్రిక్స్ వాడడం వల్ల కలిగే ప్రయోజనాల గురించి మరింత వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొదటి విషయానికి వస్తే గొర్రెలు మేకల ఆరోగ్య సంరక్షణకు ఈ మినరల్ లిక్ బ్రిక్స్ వేలాడదీయడం వల్ల ఉపయోగపడతాయి. వీటిలలో ఉండే కాల్షియము, ఫాస్ఫరస్, సాల్ట్ వంటి అవసరమైన ఖనిజ లవణాలు, అంతేకాకుండా ఇతర సూక్ష్మ పోషకాలన్నీ మినరల్ లిక్ బ్రిక్స్ ద్వారా గొర్రెలు మేకలకు అందుతాయి. వల్ల గొర్రెలు మేకలన్నీ ఆరోగ్యంగా ఉండే అవకాశం ఉంటుంది. గొర్రెలు మేకల్లో వ్యాధి నిరోధక శక్తి తగ్గడం, సులభంగా వ్యాధుల బారిన పడడం, ఎదకు రాకపోవడం, చూలి కట్టకపోవడం, ఇట్లాంటి పునరుత్పత్తి సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఎదుగుదల స్తంభించడం, ఇట్లాంటి సమస్యలు ఉన్నప్పుడు మినరల్ లిక్ బ్రిక్స్ వాడడం వల్ల ఇప్పుడు చెప్పిన సమస్యలన్నీ నివారించబడతాయి. దీనికి కారణం ఏంటి? వీటిలలో ఖనిజ లవణాలు ఉండడం వల్ల ఆ ఖనిజ లవణాల లోపం గొర్రెలు మేకల్లో రాకుండా ఉంటుంది. ఇక మూడవ విషయానికి వస్తే చాలా ఫారాల్లో చూసినప్పుడు గొర్రెలు మేకలు, కొన్ని గొర్రె మేక పిల్లలు మట్టి తినడం, ఇతర గొర్రెలు మేకల వెంట్రుకలు తినడం, నేలను నాకడం, కర్రలను నాకడం మొదలగు సమస్యలు కనబడుతుంటాయి. ఇవన్నీ ఖనిజ లోపం వల్ల సంభవిస్తాయి. సమస్య వల్ల ముఖ్యంగా చిన్న పిల్లలు మరణించే ప్రమాదం ఎక్కువ ఉంటుంది. ఈ మినరల్ లిక్ బ్రిక్స్ వాడడం వల్ల ఖనిజ లోపం నివారించబడి గొర్రె పిల్లలు మేక పిల్లలు మరణించకుండా ఉండే అవకాశం ఉంది. ఇక నాలుగో విషయానికి వస్తే ఆడగొర్రెలు ఆడ మేకలలో పాల దిగుబడి ఎక్కువ పెరిగే అవకాశం ఉంటుంది. పాల దిగుబడి ఎక్కువ ఉన్నప్పుడు పుట్టిన పిల్లలకు పాలు సరిపోని అందుతాయి. ఒకవేళ పాలు లేవనుకోండి, పిల్లలకు సరిపోను పాలు అందక మరణించే ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఈ మినరల్ లిక్ బ్రిక్స్ వాడడం వల్ల గొర్రెలు మేకలకు సరిపోను ఖనిజ లవణాలు అంది పాల దిగుబడి ఎక్కువగా ఉండేందుకు దోహదపడతాయి. ఇక ఐదో విషయానికి వస్తే పిల్లలు ఎక్కువ సంఖ్యలో జన్మించాలి, మంద వేగంగా పెరగాలి అంటే పునరుత్పత్తి సామర్థ్యం బాగుండాలి. మినరల్ లిక్ బ్రిక్స్ను ఫామ్లో అందుబాటులో ఉంచితే గొర్రెలు మేకలకు అవసరమైన ఖనిజ లవణాలు అందుతాయి. అందువల్ల పునరుత్పత్తి ప్రక్రియ అనేది మెరుగ్గా ఉంటుంది. ఆటోమేటిక్గా అన్ని ఎదకొస్తాయి, సక్రమంగా చూలి కడతాయి, ఎక్కువ సంఖ్యలో జన్మించే అవకాశం ఉంటుంది. ఇక ఆరవ బెనిఫిట్ విషయానికి వస్తే మినరల్ లిక్ బ్రిక్స్ గొర్రెలు మేకలు నాకడం వల్ల వాటిలలో లాలాజలం ఎక్కువగా ఉత్పత్తి అవుతుంది. దానివల్ల ఆమ్లజనిత అజీర్తి లాంటి సమస్యలు నివారించబడతాయి. జీర్ణకోశ వ్యవస్థ సక్రమంగా ఉంటుంది. అందువల్ల గొర్రెలు మేకలు మేత సక్రమంగా తింటాయి. మేత ద్వారా అందే పోషకాలన్నీ శరీరానికి వినియోగపడి తొందరగా బరువు పెరిగే అవకాశం ఉంటుంది. ఏడవ ప్రయోజనం విషయానికి వస్తే మినరల్ లిక్ బ్రిక్స్లో కాల్షియం, ఫాస్ఫరస్ లాంటి ఖనిజ లవణాలు ఉంటాయి. గొర్రెలు మేకల్లో ముఖ్యంగా గొర్రె మేక పిల్లల్లో ఎముకలు బలంగా ఉండాలన్నా, ఎముకల వృద్ధి బాగుండాలన్నా కానీ మినరల్ లిక్ బ్రిక్స్లో లభ్యమయ్యే కాల్షియం, ఫాస్ఫరస్ ఉపయోగపడుతుంది. ఇక ఎనిమిదో ప్రయోజనం ఏంటంటే కొన్ని గొర్రెలు మేకలు వాతావరణ తీవ్రతలు ఉన్నప్పుడు, జర్నీ చేసినప్పుడు, అధిక చలిగాలు ఉన్నప్పుడు, వర్షపు జల్లు పడినప్పుడు ఒత్తిడికి గురవుతాయి. అటువంటి ఒత్తిడి నుంచి కాపాడి ఎలక్ట్రోలైట్స్ అందించడానికి కూడా ఈ మినరల్ లిక్ బ్రిక్స్ ఉపయోగపడతాయి. చూడడానికి చిన్నగా వేలాడుతున్నాయి కానీ ఈ బ్రిక్స్ వల్ల ప్రయోజనాలు ఉన్నాయో ఒక్కసారి మీరు ఆలోచించండి. అందువల్ల ప్రతి గొర్రెలు మేకలు పెంచే రైతులు వాళ్ళ ఫారాలలో, వాళ్ళ కొట్టాల్లో ఈ మినరల్ బ్రిక్స్ను వేలాడదీయడం అనేది కంపల్సరీ అని గుర్తుంచుకోండి. ఇది వేలాడదీసినప్పుడు దగ్గరలో అందుబాటులో తాగునీళ్ళు కూడా అన్ని వేళలా అందుబాటులో ఉంచాలి. అందరికీ ధన్యవాదాలు.
హాయ్ అండి, నేను మీ హైపరాది. జంతు ప్రేమికులు చాలామంది ఉంటారు. మీరు ఎవరైనా పశువుల్ని పెంచుకుంటున్నా, వాటికి ఏదైనా సమస్యలు ఉన్నా, వాటి పట్ల మీకు ఏవైనా డౌట్లు ఉన్నా, వెటర్నరీ విజ్ఞానం అనే ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది. మీరందరూ దాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీకు ఎటువంటి డౌట్లు ఉన్నా కూడా ఈ వెటర్నరీ విజ్ఞానం అనే యూట్యూబ్ ఛానల్ ద్వారా మీరు అన్నీ తెలుసుకోవచ్చు. Please subscribe veterinary Vignanam YouTube channel.